నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రతిపక్ష హోదా కూడా దక్కనంతగా ప్రజలు తమని అంత ఘోరంగా ఎందుకు ఓడించారో వైసీపీ నేతలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. కేడర్తో సమావేశమై ఓటమికి గల కారణాలు అన్వేషించుకుంటున్నారు వైసీపీ నేతలు. తాము చేసిన తప్పిదాలను తెలుసుకుని కొందరు నోరు విప్పుతుంటే మరికొందరు మౌనంగా ఉండిపోతున్నారు. వైసీపీ దారుణ ఓటమి, TDP కూటమి ఘన విజయానికి గల కారణాలను విశ్లేషిస్తూ వైసీపీ మాజీ ఎమ్మెల్యే సోషల్ మీడియాలో సంచలన వీడియో పోస్ట్ చేశాడు. వైసీపీ ఓటమికి చాలా కారణాలు ఉన్నప్పటికీ నోటి దురుసు, నాసిరకం మద్యం, ఇసుక పాలసీ లాంటి అనేక తప్పుడు నిర్ణయాల వల్లే వైసీపీ ప్రధానంగా పరాజయం పాలైందని కాసు మహేష్ రెడ్డి హాట్ కమెంట్స్ చేశాడు. ఇసుక పాలసీతో పేదలు, మధ్యతరగతి ప్రజలు తీవ్రంగా నష్టపోయారని, నాసిరకం మద్యంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడటం వల్ల ఓట్లు వేయలేదని ఆయన అన్నారు. ఇక TDP నుంచి వైసీపీలోకి వచ్చిన నేతలు చంద్రబాబుని బూతులు తిట్టారని, ఇలాంటి అవమానాలు చంద్రబాబు TDP శ్రేణుల్లో కసిని పెంచాయని కాసు మహేష్ రెడ్డి అన్నారు. ఆకసే కూటమి ప్రభుత్వ ఘన విజయానికి కారణమైందన్నారు. జగన్ పాలనలో ఏ రేంజ్లో ఇసుక మాఫియా జరిగిందో అంతా కళ్లారా చూశాం. ఓ నేతను మించి మరో నేత పోటీపడి మరీ దోచేశారు. ఇసుకను జేపీ అనే సంస్థకు కట్టబెట్టినట్టుగా కలరింగ్ ఇచ్చి తెరచాటున వైసీపీ అధినాయకత్వం శాండ్ మాఫియా నడిపించింది. యథేచ్ఛగా రాత్రి పగలు అని తేడా లేకుండా ఇసుకను సరిహద్దులు దాటించి వందలాది కోట్లు కొల్లగొట్టారు. సామాన్యుడికి ఇసుకను అందని పరిస్థితి తీసుకొచ్చారు. నిబంధనలు అతిక్రమించి మరీ ఎడాపెడా ఇసుక తోడేయటం కారణంగా భూగర్భ జలాలు కూడా అడుగంటిపోయాయి. ఇది తమ ఓటమికి ఒక కారణమని వైసీపీలోని కాసు మహేష్ రెడ్డి లాంటి నేతలు చెప్తున్నారు. ఇక మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ ఏకంగా ప్రభుత్వమే మద్యం అమ్మే స్థాయికి తీసుకువెళ్లారు. నాసిరకం మద్యాన్ని ఏరులై పారించారు. విచిత్రమైన పేర్లతో జే బ్రాండ్ మద్యం మాఫియా సాగింది. ఎంతో మంది నాసిరకం మద్యం తాగి చనిపోతే మరెందరో అనారోగ్యం పాలై మంచాన పడి కాలం వెళ్లదీస్తున్నారు. మద్యం పాలసీని మార్చాలని సజ్జల విజయసాయిరెడ్డికి ఎన్నిసార్లు చెప్పినా వినని కారణంగానే ఓడిపోయామని స్వయంగా ఆ పార్టీ నేతే కాసు మహేష్ రెడ్డి అంగీకరించారు. అవమానానికి మించిన ఆయుధం లేదనేది నిజం. TDP నుంచి వైసీపీలోకి వెళ్లిన కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి నోటి దురుసున్న నేతల కారణంగానే ఓడిపోయామని కాసు మహేష్ రెడ్డి కుండ బదలగొట్టాడు. అంతేకాదు, జగన్ తీరుపైన తీవ్ర విమర్శలు గుప్పించాడు. చంద్రబాబును అన్యాయంగా జైల్లో పెట్టడం వల్లే ఓడిపోయామని తమ అధినాయకత్వం వైఖరిని తూర్పారబట్టారు కాసు మహేష్ రెడ్డి. నాడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్ సర్కార్ చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. TDP నేతలు, కార్యకర్తలపైన అకారణంగా కేసులు పెట్టించి వేధించారు. ప్రశ్నించిన ప్రజలు, ప్రతిపక్ష నేతలపైన దాళ్లు, దౌర్జన్యాలు చేశారు. చివరకు TDP నేత చంద్రబాబును, ఆయన కుటుంబ సభ్యులను వ్యక్తిగతంగా అవమానించారు. నాడు బూతుల మంత్రిగా పేరు గడించిన కొడాలి నాని చంద్రబాబు, లోకేష్ను ఏ విధంగా అసభ్యంగా దూషించేవారో సభ్య సమాజం అంతా చూసింది. కొడాలి నానితో పాటు వల్లభనేని వంశీ, వైసీపీలోని కొందరు నేతలు నారావారి ఫ్యామిలీని వ్యక్తిగతంగా దుర్భాషలాడుతూ పైశాచిక ఆనందం పొందేవారు. ఇదంతా చూసిన జగన్ ఆనందించేవారు. చివరకు చంద్రబాబును అన్యాయంగా యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంచారు. ఇవన్నీ TDP నేతలు కార్యకర్తల్లో కసిని పెంచాయి, ప్రజలను ఆలోచింపజేశాయి. ఇలాంటి నాయకులు పార్టీని రాష్ట్రం నుంచి తరిమేయాలన్న ఆలోచనతో ఎన్నికల కోసం ఎదురుచూశారు. ఓటు అనే ఆయుధంతో వైసీపీని అధపాతాళానికి తొక్కిపడేశారు. మొత్తంగా కర్ణుడు చావుకి లక్ష కారణాలు అన్నట్టు వైసీపీ ఓటమికి అనేక కారణాలని ఆ పార్టీ నేతలే ఒకరినొకరు ఓదార్చుకుంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తోనే మేము ముందుకు దూసుకుపోతాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.